Simhachalam దగ్గర ఉన్న శ్రీ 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 లలితా త్రిపుర సుందరి పీఠం దగ్గరికి ఇప్పుడు వచ్చి ఉన్నామండి. భోగి పండుగ విశేషాలను, ప్రత్యేకతను, ప్రాముఖ్యతను లలితాపీఠం గురువర్యులు అయిన బ్రహ్మశ్రీ తటవర్తి అప్పలరాజు శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. గురువు గారు నమస్కారం. విశేషాలు చెప్పండి. గురువుగారు, భోగి పండుగ యొక్క ప్రాధాన్యత కోసం చెప్పండి.
తప్పకుండా. భోగి అనేది మన హైందవ సాంప్రదాయంలో చాలా గొప్ప పండుగ. భోగము అనేటువంటి ఒక పదం నుంచి ఈ భోగి అనేది ఒకటి మనం వచ్చింది. మనం ఏదైతే ఒక సంతోషాన్ని, సుఖాన్ని అనుభవిస్తూ ఉంటామో, ఆనందాన్ని అనుభవిస్తామో దానికి భోగం అనే పేరు. ఆ భోగాలని మనకి కలిగించేటువంటి తిథి వార నక్షత్రాలతో కూడుకున్నటువంటి ఈ సందర్భ కాల సందర్భాన్ని మన హైందవ ధర్మం భోగి అనేటువంటి పేరుతో చెప్పబడి ఉన్నది. ఈ భోగి రోజు చేసేటువంటి ప్రతి కార్యక్రమానికి, ప్రతి దానికి కూడా అనంతమైనటువంటి పుణ్యఫలాన్ని మనకి శాస్త్రం అందిస్తుంది. ఈ భోగి రోజు చాలా యోగప్రదమైన రోజు. ఈ భోగి మనకి భోగ భాగ్యాలని అందిస్తుంది.
భోగి పండుగ యొక్క ఆర్థిక ప్రాధాన్యత అంటే ఏమిటి?
ఎందుకంటే భోగ భాగ్యాలు మనకి భోగితో వస్తూ ఉంటాయి. మనం సాధారణంగా ఒక గృహప్రవేశం చేసినప్పుడు ఆ ఇంట్లో పాలు పొంగిస్తాం. అలా పాలు పొంగిస్తే లక్ష్మీప్రద ఇంట్లో ఎక్కడైతే పాలు పొంగుతాయో అక్కడ సర్వశుభాలు కలుగుతాయని. అలాగే మనం భోగి పండుగ రోజు వేసేటువంటి మంటలలో ఒక పాలతో సూర్యనారాయణ స్వామికి ఎదురుగుండా ఆ ఇంటి వాకిలిలో ఒక ఒక భోగి మంట వేసి దాంట్లో ఒక కుండతో పాలు వేసి ఆ పాలు పొంగించినట్లయితే ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తద్వారా దరిద్ర బాధలు అవి కూడా తీరి ఆర్థికమైనటువంటి స్వాంతం స్వాతంత్రం, స్వావలంబన కలుగుతాయి అనేది భోగి పండుగలో ఉండేటువంటి ఆర్థిక అంతరార్థం.
గురువుగారు, భోగి పండుగ భోగి పండుగ రోజు చిన్నపిల్లలకి భోగి పళ్ళతోని ఎందుకు స్నానం చేయిస్తారు?
ఈ భోగి పండుగ రోజు ప్రత్యేకంగా మనం వంశాన్ని అభివృద్ధి చేసేటువంటి ఒక ప్రక్రియ ఉంది. దానిని భోగి పళ్ళు అనేటువంటి ఒక పేరుతో సాయంత్రం పూట పిల్లలకి సంధ్యా సమయంలో పిల్లలకి ఈ యొక్క రేగి పళ్ళు, మనం జంబూ ద్వీపంలో ఉన్నాం. ఈ జంబూ ద్వీపంలో పుట్టిన పళ్ళు రేగు పళ్ళు. ఆ రేగు పళ్ళు ఈ ద్వీపంలో ఉండేటువంటి ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఆ యొక్క భోగి పళ్ళు ఇక్షుకండాలు అంటే అమ్మవారి చేతిలో ఉండేటువంటి ఒక ఆయుధాన్ని చెరుకు కర్ర అని మనం చెప్తాం. అలాంటి చెరుకు కర్రలో చిన్న చిన్న చెరుకు ముక్కలు, ఆర్థికపరమైన డబ్బులు అవి కూడా కలిపి వీ పిల్లలకి ఉండేటువంటి సమస్తమైన దోషాలు కూడా దోషాలు కూడా పోవాలి అని చెప్పి వాళ్ళకి మంచి ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి కలగాలని మన రెండు చేతులతో తల్లిదండ్రులు.
భోగి పండుగని ఎలా చేయాలి, ఏ దేవుని పూజించాలి?
భోగి పండుగని తెల్లవారుజామునే సూర్యోదయానికి పూర్వమే లేచి ఆ చన్నీటితో స్నానం చేసి ఇంటి ముందర మనం మంచి ఒక రంగవల్లి మంచి ముగ్గు వేసి దాని మీద ఈ భోగి మంటని వేసి ఆ మంటలో ప్రత్యేకంగా చేసినటువంటి దినుసులు, ద్రవ్యాలు గోమయంతో ఆవు పిడకలతో తయారు చేసినటువంటి దానితో అక్కడ మంట వేసుకుని దాని మీద పాలు కాచుకుని చేయాలి. ఆ భోగి మంటలో వచ్చేటువంటి ధూమానికి మనకి చుట్టుపక్కల ఉండేటువంటి దరిద్ర దేవతలందరూ కూడా పోతారు, పిశాచ గణాలన్నీ కూడా పోయి, దుర్గుణాలన్నీ కూడా పోయి, మన యొక్క బాధలన్నీ ఆ భోగిలో కాలి బూడిదయ్యి మనకి భాగ్యాలు కలుగుతాయి. ఈ భోగి మంట మనకి ప్రకృతి సిద్ధమైనటువంటి ఈ మంచు ఇవన్నీ ఉండేటువంటి మంచు తెరలన్నీ కూడా ఈ వేడికి ఎలాగైతే కరుగుతాయో మన కష్టాలన్నీ కూడా ఆ భోగి మంటలు అలా కరిగిపోతూ ఉంటాయి.
అసలు భోగి మంటలు ఎందుకు వేస్తారు గురువు గారు? దాని విశిష్టత ఏమిటి? మా ప్రేక్షకులు కొంచెం చెప్పండి, వివరించండి.
భోగి మంట మనకి ఈ మంచుతో కప్పబడిపోయినటువంటి ఆ యొక్క చలి ప్రదేశాలు అన్నిటినీ కూడా అగ్నితో శుద్ధి చేసేటువంటి విధంగా గోమయంతో గో చేసినటువంటి పిడకలతో మనం ఆ మంట వేసుకుని దాని మీద ఆ పాలు పొంగించుకుని గట్ట చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ భోగి మంట చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి పండుగలో ఒక భాగం.